Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ లో ఎపిసోడ్ థర్టీ ఎయిట్. నువ్వు నీ బాబుకు ఏం చెప్పనప్పుడు ఎందుకే ఇలా ఏడుస్తూ ఉండడం? అది నిజం కాదు, నా భర్త నన్ను ఏ బాధలో పెట్టట్లేదని తప్పు చేస్తుంది నీ బాబు అని ఎందుకు చెప్పకుండా ఇంకా ఏడుస్తూనే ఉన్నావు? ఇలా ఏడవగానే నిన్ను నమ్మేస్తాను అనుకోకు, నాకు ఏడ్చే వాళ్ళంటే అసహ్యం అని తనని కోపంగా చూసి మైరాని వదిలి హాల్లోకి వెళ్లిన ఆరవ్కి అప్పుడే లోపలికి వస్తూ కనిపించారు సిఐ ఇంకా హరీష్. ఆ తర్వాత మనోడి ట్రీట్మెంట్ మీకంతా తెలిసిందే కదా. అప్పటి వరకు హరీష్ అలా చేశాడు అనంటే నమ్మలేని మైరా హరీష్ తనంతట తానుగా ఆరవ్ గురించి చెప్పానని ఒప్పుకున్న మాటలు, ఇప్పుడు చెప్తున్న మాటలు విని కొయ్యబారిపోయింది మైరా. తండ్రి మీద తండ్రి మీద ఉన్న నమ్మకంతో తన భర్తని కూడా నమ్మకుండా మాట్లాడడం, అందుకు ఆరవ్ ఆమెని చూసిన ఒక చూపు ఆమె బాధకు మరింత కారణం అయ్యింది. ఈ మధ్యే అతను ఆమె మీద కాస్త నమ్మకాన్ని పెంచుకోవడం, కోపంలో కూడా అతను చూపించే ప్రేమ, ఆ నమ్మకం, కేరింగ్ అన్నీ కోల్పోయేలా చేశాయి ఆమె మాటలు. అందుకు తన మీద తనకే పట్టరాని కోపం వచ్చేసింది మైరాకి. ఆ కోపంలోనే తన వల్ల ఇబ్బంది పడుతున్న ఆరవ్ గౌరవాన్ని తనే కాపాడాలి అనుకుంది. అందుకే ఆవేశంగా మీడియా ముందుకు వెళ్ళింది మైరా. వెళ్ళనైతే వెళ్ళింది, కానీ వాళ్ళందరినీ చూసి చూడగానే మళ్ళీ తనలో ఎప్పుడూ ఉండే భయం ఆమెని వెనక్కి నెట్టేసింది. కళ్ళు మూసుకొని ఓసారి ఆరవ్ మాటలు, అతని చూపు గుర్తు చేసుకోగానే అందుకే గుర్తు తెచ్చుకుంది. అందుకే తన భయాన్నంతా లోపలే తొక్కిపెట్టి నిజాన్ని నిర్భయంగా బయటపెట్టింది మైరా. ఇది అసలు జరిగింది. మా వాడు దానికి తెగ ఇన్స్పిరేషన్ స్పీచ్ ఇస్తే గాని పాప నోరు మెదపలేదు. దానికి పోయి మీరందరూ సూపర్ మైరా, ఎక్సలెంట్ మైరా అంటూ పొగడడం. వెనకున్న మా ఓడి చీర కనిపించలేదే మీకు? హా, ఆడు నీ సొంత బాబు కాకపోయినా గాని నాకు నీకు వాడి మీద ఉన్న నమ్మకం నా మీద లేదు. నేనే పిచ్చినా కొడుకులా నీ ఇన్నోసెంట్ ఫేస్ చూసి నమ్మకం పెంచుకున్నందుకు బాగా బుద్ధి చెప్పావే. నేను ఎలా ఉండాలో నాకు మరోసారి బాగా గుర్తు చేశావు. ఇక నుండి ఈ ఆరవ్ గాడు అలాగే ఉంటాడు అని తనని కోపంగా సోఫాలోకి విసిరి రూమ్ లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆలోచనల్లోనే ఉండిపోయిన మైరాకి ఎంతసేపు కాలం గడిచిందో తెలియనే లేదు. అలా ఆలోచనల్లో కొట్టుకుపోతున్న మైరా స్పృహలోకి వచ్చింది మళ్ళీ ఆరవ్ ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాకే. తను విసిరినప్పుడు ఏ పొజిషన్ లో పడిందో ఇప్పటికీ అదే పొజిషన్ లో ఉన్న మైరాను చూసి ఆరవ్ కోపంగా తన దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తున్న మైరా పక్కనే కూర్చొని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి గట్టిగా ప్రెస్ చేశాడు. ఉలిక్కిపడి పక్కకు చూసిన మైరాకి తననే కోపంగా చూస్తున్న ఆరవ్ని చూసి కంగారుగా పైకి లేవబోయింది సమైరా.
కానీ ఆరవ్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఎటూ కదలనీయకుండా ఆమెని లాక్ చేసి తన మెడ వంపుల్లో తలను చేర్చి, ఏంటి డస్కీ ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. మెడ మీద స్కిన్ని పంటి మధ్య లాగి పట్టి అడిగాడు హస్కీగా. అరరే, ఈ ప్లాన్ ఫెయిల్ అయ్యింది, ఇప్పుడు వీడిని ఎలా దెబ్బ కొట్టాలా, ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని థింక్ చేస్తున్నావా? లేక ఆరవ్ ఆరవ్ చేతలు మైకాన్ని పట్టిస్తూ ఉంటే మాటలు మాత్రం ఆ మైకం నుంచి లాగి కింద పడేస్తున్నాయి మైరాకి. ఎట్ the టైంలో రెండు వేరియేషన్స్ చూపిస్తున్న ఆరవ్ని పిచ్చి చూపులు చూడడం మైరా వంత అయ్యింది. ఇంకా ఎలా అయితేనే మీడియా ముందు నేను వీడి పెళ్ళాన్ని అని చెప్పేశాను కదా, ఇక వీడి ఆస్తి ఎలా రాయించుకోవాలా అని ఆలోచిస్తున్నావా అని అడగడంతో ఈసారి చేతుల కన్నా మాటల ప్రభావం ఎక్కువ అయ్యేసరికి కోపం వచ్చి అతన్ని నుంచి దూరం జరగాలని విఫల ప్రయత్నం చేసి అది తన వల్ల కాక చురుగ్గా ఓ చూపు చూసింది ఆరవ్ని. అసలే వైఫైలా ఎప్పుడు వాడి చుట్టూనే ఉండే టెంపర్ మైరా చూపుకి మరింత పెరిగి, ఏంటే ఆ చూపు, నా ముందు కళ్ళెత్తావనుకో గుడ్లు పీకేస్తా, దించు అంటూ కసిరి షోల్డర్ మీద బ్లౌజ్ ను కిందకు తప్పించి అక్కడ పదునైన పంటి ఘాటుని ఇచ్చి బ్లడ్ బయటకు తెప్పించాడు. అని మంట వల్ల వచ్చిన కన్నీళ్ళని ఆరవ్ని బేలగా చూస్తుంటే, ఇది ఇలా నా ముందు నువ్వు నీ లుక్స్ ఎప్పుడు ఇన్నోసెంట్ గానే ఉండాలి ఇన్నోసెంట్ డస్కి, కాదని కన్నింగ్ డస్కీలా కన్నింగ్ లుక్స్, యాంగ్రీ డస్కీలా యాంగ్రీ లుక్స్ కనిపించాయనుకో కళ్ళు కట్టేసి లైఫ్ టైం కుంతి మాతని చేసేస్తా. అయినా నీ డస్కీ ఫేస్ కి అలాంటి అరగెన్స్ లుక్స్ సెట్ అవ్వవే మొద్దు డస్కీ. అలాంటి అరగెంట్ లుక్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ ఆరవ్ గాడు. కావాలంటే రీడర్స్ ని అడుక్కోవే, వాళ్ళే చెప్తారు అన్నాడు ఆరవ్. ముద్దిగా మూతి మూతి తిప్పేస్తున్న మైరా పెదాలను చూసి మార్నింగ్ నుండి అయిన న్యూసెన్స్ కి డిస్టర్బెన్స్ గా ఉన్న మూడ్ కి ఎనర్జీ డ్రింక్ కావాలని మనసు గోల పెట్టేస్తూ ఉంటే తన మెడ చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కుని మరి మైరా లిప్స్ లాక్ చేశాడు ఆరవ్. స్మూత్ గా సాగిస్తున్న ముద్దు ఆమెకి నచ్చుతున్నా కూడా వాడికి ఏమాత్రం కిక్ ఇవ్వకపోతే ఆ స్మూత్నెస్ లో హార్డ్నెస్ మిక్స్ చేసి ప్యూర్ హనీని ఫిల్ చేసుకున్న జెల్లీ లాంటి పెదాల మీద పదునైన పంటిఘాటును దింపి వాడికి కిక్కిచ్చే రెడ్ జ్యూస్ ని కందిరీగలా జుర్రేస్తున్నాడు. కొద్ది కొద్దిగా వాడి ముద్దు మాయలో పడి అలకను పక్కన పెట్టి ఆ ముద్దును ఫీల్ అవుతూ తెలియకుండానే మైరా చేతులు అతని మెడవంపుల్లో హారంగా మారుతూ ఉంటే భారం అవుతున్న ఊపిరికి మెడలో హారంలో ఉన్న ఆమె చేతులు అతని జుట్టులోకి చేరిపోయాయి. ఎప్పుడైతే తన ముద్దును ఫీల్ అవుతూ ఆమె అతని జుట్టులోకి వేలు జునిపిందో అప్పుడే మైరాను వదిలి కోపంగా చూస్తూ, అదేంటే నేను ముద్దు పెడుతుంటే నువ్వు దూరం కొట్టాలి కానీ నీ దూరం కొట్టాలి కానీ సపోర్ట్ నాకింకా ఎంకరేజ్ చేస్తున్నావేంటే? నీకు నా మీద నమ్మకం లేదు కదా, నీకు నాకంటే నీ బాబుగాడి మీదే ప్రేమ ఎక్కువ కదా, నేను మర్చిపోతా అనుకున్నావా? ఏదీ మర్చిపోనే నేను. ఒక పక్క ఆ సిఐ చెప్పింది విని కూడా మా నాన్న అలా చెయ్యరండి అన్నావు కదా, అంటే నేను బేవాస్ నా కొడుకుని అనేగా నీ దృష్టిలో? అది కాదండి, నేను అలా అనలేదు అని మైరా చెప్తుండగానే, మూసై ఆ నోరు మూసై, నువ్వు నా ముందు మాట్లాడే అర్హత పోగొట్టుకున్నావిక. ఈ విషయాన్ని అంత ఈజీగా వదిలేస్తా అనుకుంటున్నావా? నువ్వు అన్న మాటలను వదలను, నిన్ను వదలను, నీకు టార్చర్ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి ఇంకా పెదవి మీద పొంగుకొస్తున్న బ్లడ్ ని లిక్ చేస్తూ, ఇది ఎప్పుడూ ఇలా బయటకి వస్తూనే ఉండాలి, మీన్స్ నువ్వు ఏడ్చి అలిగి తినకుండా ఉంటే ఇది బయటకు రాదు, సో నువ్వు బాగా పుష్టిగా తినాలి, ఈ జ్యూస్ నాకు సమర్పించుకోవాలి, ఇదే నేను నీకు ఇస్తున్న పనిష్మెంట్, పో పోయి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయిపో అని కసిరి వెళ్తున్న మైరా నడుము కమిలిపోయేలా గిల్లి, ఇక పో, నా ఫ్రస్ట్రేషన్ ఇప్పుడు తీరింది అన్నాడు ఆరు. ఆ అనుకుంటూ మంటకి నడుము దగ్గర పాముకుంటూనే ఏడుపు మొహం వేసుకుని కిచెన్ లోకి వెళ్లిపోయింది మైరా. హాఫ్ అన్ అవర్ తర్వాత ఆరో ఓడిలో కూర్చొని తనకు బ్రెడ్ శాండ్విచ్ తినిపిస్తూ ఉంది మైరా. ఊరికే ఉండలేని బాబు చేతులు డస్కీ బేబీ ఎత్తు పల్లాలను కొలుస్తూ ఉన్నాయి. ఆరో పనులకి గుండెల్లో మెట్రో ట్రైన్లు పరుగు పెడుతుంటే త్వరగా ఫినిష్ చేయాలన్న ఆత్రంతో స్పీడ్ స్పీడ్ గా ఆరో నోట్లోకి కుక్కేస్తుంది పాప. రెండు సార్లు గమనించినా కూడా స్వతహాగా మా హీరోకి ఉన్న ఓపిక అనే సద్గుణంతో పెద్ద మనసుతో పట్టించుకోని బాబు మూడోసారి ఉగ్రము ఉగ్రరూపమెత్తేశాడు. నడుమును కొలుస్తున్న చేతిని తీయకుండానే మరో కొలతను కొలుస్తున్న చేతిని మెడ మీదుగా పోనిచ్చి ఒకే దెబ్బకి కోడి మెడ తిప్పినట్టు తన వైపు తిప్పేశాడు. నోరు తెరిచిన పాప నోట్లో తనకి ఎలా అయితే పెద్ద పెద్ద ముద్దలుగా పెట్టిందో అలాగే మైరాకి కూడా కుక్కి పెదాలను గట్టిగా మూసేసి లాలీపాప్ లా స్లాప్ చేస్తున్నాడు. ఒకేసారి ఎక్కువ మొత్తంలో వచ్చి పడిన లగేజీని క్యారీ చేయలేక, అలా అని బయటకి తోసేయలేక పాప గుడ్లు బాతు గుడ్లలా బయటకు పొడుచుకు వచ్చేశాయి మైరాకి. అలా కింద మీద పడి అరగంట తర్వాత బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని చైర్లోంచి లేస్తూ బయటకు వెళ్తుంటే ఈ రోజు షూటింగ్ క్యాన్సిల్ చేయమన్నది గుర్తొచ్చి ఎక్కడికి అని అడగాలనుకుంది సమైరా. కానీ మళ్ళీ అడిగితే ఏమంటాడో అన్న భయంతో అక్కడే ఆగిపోతే డోర్ దాకా వెళ్ళిన ఆరవ్ వెనక్కి తిరిగి వచ్చి, పొద్దున జరిగిన న్యూసెన్స్ లో నీ బాబుకి పడాల్సిన కోటా నీ బాబుకి పడిందిగా, ఇంకొకరికి క్లియర్ చేయాల్సిన బాకీ ఉంది, అది క్లియర్ చేసుకుని వచ్చేస్తాను.
ఆలోగా నువ్వు ఇంటికి వచ్చిన ప్రతి ముష్టి వాడికి ఇంట్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి టీ కాఫీ ఇచ్చి స్నాక్స్ పెట్టి మర్యాదలు చేసావనుకో, కాళ్ళు చేతులు విరగ్గొట్టి నీ పర్మనెంట్ అడ్రస్ ని వీల్ చైర్ గా మార్చేస్తా. బుద్ధిగా తిని రూమ్ లోకి వెళ్ళి బుక్స్ ముందరేసుకుని చదువుకో. నేను వచ్చేసరికి హాల్లో కనబడ్డావనుకో, లైఫ్ లో నువ్వు హాల్ ని చూడలేవు ఇంకా, అర్థమయ్యిందా అన్నాడు బేస్ వాయిస్ లో ఆరవ్. హా అంది గుండ్రంగా తల తిప్పుతూ మైరా. ఈ తిప్పడం బానే తిప్పుతావే, చేసేవి మాత్రం చేస్తూనే ఉంటావు బెర్రీ డస్కి పో అన్నాడు ఆరవ్ గట్టిగా. క్షణంలో మాయమైన డస్కీ పాప పైన ఫ్లోర్ రైలింగ్ దగ్గర తేలింది. ఇంట్లోంచి బయటకు వచ్చిన ఆరవ్ ఈసారి డైరెక్ట్ గా అతని పాత ఇంటికి, అంటే ప్రెసెంట్ అమన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి భారతి మధు వాళ్ళకి అసలు విషయం తెలియక ఇంకా నైట్ వచ్చిన పోస్ట్ ఉదయం ఆరవ్ ఇంటి ముందు జరుగుతున్న గొడవ వరకు మాత్రమే తెలుసుకున్న వాళ్ళు సంతోషంతో ఆల్మోస్ట్ పార్టీ చేసుకుంటున్నారు. స్వీట్స్ తింటూ మధు, ఎంత మంచి న్యూస్ చెప్పావో తెలుసా? ఉదయాన్నే ఆ ఆరవ్ గాడి గురించి వచ్చిన న్యూస్ చూసి నేను సంతోషంతో గాల్లో తేలిపోతున్నాను అనుకో అని చెప్పింది భారతి. కాసేపు ఆగితే నిజంగానే గాల్లో తేలుతుందని తెలియట్లేదు పాపం బారు ఆంటీకి. మరి ఏమనుకున్నావు బారు, వాడెవడనుకున్నావు? నా కొడుకు. నేను నా కొడుకు కలిసి ప్లాన్ చేశాక ఆ ఆరవ్ గాడేంటి, వాడి తల్లో జేజమ్మ అయినా దిగి రావాల్సిందే. వాడికి ఎంత ధైర్యం ఉంటే నా కొడుకు మీద చెయ్యి చేసుకుంటాడా? ఇది వాడి పతనానికి ఆరంభం మాత్రమే, ఇంకా ముందు ముందు చాలా ఉంది. ఏదో పోనీలే మంచిగా ఉంటే ఓ పదో పాతికో పడేద్దాం అనుకున్నాను, కానీ నాకే ఎదురు తిరిగాడు. వాడికి అసలు జీవితం అనేది లేకుండా చేస్తాను. ఈ దెబ్బతో వాడికి వచ్చిన నెగిటివిటీకి సినిమా అవకాశాలు లేక ఆ పిల్ల కూడా వీడి నుంచి దూరంగా వెళ్ళిపోతే ఆస్తి వచ్చే అవకాశం కూడా లేక అటు ఆస్తి పోయి ఇటు పిల్ల పోయి చివరికి వాడి అమ్మ బాబులా ఈ భూమి మీద లేకుండా పోతాడు అని పిడికిలి బిగించి కోపంగా అన్నాడు మధు. ఇదంతా అవసరమా మధు? ఒకేసారి వాడిని చంపేస్తే పోయే అయిపోయేదానికి ఇదంతా ఎందుకు టైం వేస్ట్ అని నాకు అనిపిస్తుంది అంది భారతి. పిచ్చిదానా, నేను వాణ్ణి చంపలేక అనుకున్నావా? కోర్టులో కేసు నడుస్తున్నంత వరకు వాడికి ఏం జరిగినా మన మీదే అనుమానం వస్తుంది. అలాగే అమన్యుకి ఏం జరిగినా వాడి మీదే అనుమానం వస్తుంది.
అందుకే వాడు తెలివిగా వాడి కండబలం ప్రదర్శించి మన కొడుకుని కొట్టి వదిలేశాడు, అది కూడా మాస్కుతో. కానీ నేను నా బుద్ధి బలం ఉపయోగించి వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడే కొట్టాను. ఇప్పుడు చూడు, ఒడ్డున పడ్డ చేప పిల్లలా గిలగిలగిలా కొట్టుకుంటాడు వాడు అని నవ్వుతూ లడ్డు తీసి నోట్లో పెట్టుకున్నాడు మధు. ఇక నుంచి రేపు వచ్చే అప్డేట్ లో భారుకి మధుకి ఉంటుంది చూడండి, ఓ రేంజ్ లో ఆడిస్తాడు మనోడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పట్ల మీ అభిప్రాయాల్ని కామెంట్స్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.